అందరికీ నమస్కారం. నా పేరు కవిత. ఇవాళ ఇప్పుడు తమ్నేల్ చూసే ఉంటారు కదా, దేశభక్తి అంటే ఏమిటి, ఎన్ని రకాలు, ఇది కూడా చెప్పాలా, నువ్వేమైనా లెసన్ చెప్తున్నావా ఈరోజు మాకు అనుకుంటున్నారా? లేదు. దేశభక్తి అంటే ఏమిటి అనేది ఒక హౌస్ వైఫ్గా నేనేం అర్థం చేసుకున్నాను అనేది మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో నిజమని మీకు అనిపిస్తే లైక్ చేయండి, లేదు నువ్వు చెప్తుంది అబద్ధము, నువ్వు చెప్తుంది బాగాలేదు అనుకుంటే డిస్లైక్ చేయకండి, కామెంట్ చేయండి. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాము. దేశభక్తి అంటే నా దృష్టిలో ఇవన్నీ జాతీయ జెండాకి నమస్కరిస్తాము, జాతీయ గీతం పాడతాము, సైనికుల్ని గౌరవిస్తాము, దేశాన్ని ప్రేమిస్తాము, మన స్వతంత్ర సమరయోధులు, స్వాతంత్రం తెచ్చిన స్వాతంత్ర సమరయోధులను గౌరవిస్తాము, వాళ్ళని గుర్తు చేసుకుంటాము. 15th August రోజు జెండా ఎగరేస్తాము, ర్యాలీలు తీస్తాము. 26th August రోజు జెండా ఎగరేస్తాము, ర్యాలీలు తీస్తాము, సైనికులను గౌరవిస్తాము. ఇవన్నీ దేశభక్తి కిందకే వస్తాయి. ప్రతి ఒక్క దేశ పౌరుడు, భారతదేశ పౌరుడు ఇవన్నీ చేయాల్సిందే, చేస్తున్నాం కూడా మనమందరం. వీటితో పాటు మరి మామూలు టైంలో ఇవన్నీ లేనప్పుడు మరి దేశభక్తి, సామాన్య పౌరులు దేశభక్తిని ఎలా నిరూపించుకోవాలి, ఏం చేస్తే దేశభక్తి అవుతుంది ఏంటంటే, నా దృష్టిలో ఏంటంటే మనము మన దేశాన్ని నీట్గా శుభ్రంగా ఉంచుకోవడం కూడా దేశభక్తి కిందకే వస్తుంది. మనం మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం కూడా దేశభక్తి కిందకే వస్తుంది. అదేంటంటే మనము బయటకు వెళ్ళినప్పుడు మన ఇంటిని ఎలాగో మనం చాలా శుభ్రంగా ఉంచుకుంటాము, రోజు ఊడ్చుకుంటాము, తుడుచుకుంటాము, నీట్గా ఉంచుకుంటాము, చెత్త ఇంట్లో వేసుకోము, డస్ట్బిన్లో పడేసుకుంటాము. ఆ డస్ట్బిన్ వెళ్ళి బయట మున్సిపాలిటీ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేస్తాము. అది మన ఇల్లును చాలా నీట్గా మనం ఉంచుకుంటాము, అది ఎవరు మనకు చెప్పక్కర్లేదు. కానీ నేను ఈ మధ్యలో చూస్తుంది, నేను ఈ మధ్యనే కాదు, నేను బయటికి వెళ్ళినప్పుడు చూస్తుంది మాత్రం ఎక్కడ పడితే అక్కడ చెత్త, నదులు అపరిశుభ్రము, చెరువులు అది అపరిశుభ్రము, కాలువలు అపరిశుభ్రము, అంతా అపరిశుభ్రము. డస్ట్బిన్లు ఉంటాయి, ఎక్కడ పడితే అక్కడ డస్ట్బిన్లు ఉంటాయి, కానీ డస్ట్బిన్లో చెత్త వేయరు. ఒక 4 అడుగులు వెళ్ళి, ఒక 4 అడుగులు నడుచుకుంటూ వెళ్ళి మనం క్రియేట్ చేసిన చెత్తను ఆ డస్ట్బిన్లో వేయరు, ఎక్కడ పడితే అక్కడ వేయడమే. నేను చూసే ఇది మాట్లాడుతున్నాను, ఎంత బాధతో మాట్లాడుతున్నాను. పిల్లలు ఏం నేర్చుకుంటారు, మనమే పెద్దవాళ్ళు కూడా అట్లా చేస్తే పిల్లలు ఏం నేర్చుకుంటారు? మనం క్రియేట్ చేసిన చెత్తను మనమే బాధ్యత తీసుకొని అది డస్ట్బిన్లో వేయాలి. సరదాగా ఫ్యామిలీతో బయటకు వెళ్తాము, బిస్కెటో, పిల్లలు బిస్కెటో చాక్లెటో, మనం ఏదో గుడికో గోపురంకో వెళ్తాము, పులిహోర తింటాము, లడ్డు తింటాం. ఆ కవర్ ఎక్కడ పడేస్తాము? ఎక్కడ తింటే అక్కడే పడేస్తాం. ఒక 4-5 అడుగులు డస్ట్బిన్ ఒకవేళ మనకు కనిపించలేదు, ఎక్కడుందా ఈ ప్రాంతంలో, ఈ పరిసరాల్లో డస్ట్బిన్ ఎక్కడైనా ఉందా అని చెప్పి వెతికి బాధ్యత తీసుకొని వెతికి ఆ కవరో పొట్లమో ఏదో ఒకటి ఆ డస్ట్బిన్లో వేసుకుంటే ఎంత బాగుంటుంది. ఒకవేళ అక్కడ అసలు డస్ట్బిన్ లేదు, అప్పుడు మనం ఏం చేయాలి? మన హ్యాండ్ బ్యాగ్లో అది పెట్టేసుకొని ఒక నలుగురు ఐదుగురం వెళ్తే ఆ చెత్త అంతా కలెక్ట్ చేసి ఒక కవర్లో వేసుకొని ఆ కవర్ పట్టుకొని డస్ట్బిన్ కనిపించినప్పుడు అందులో వేయచ్చు. లేదంటే మనకి ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో డస్ట్బిన్లో వేయచ్చు.
ఒక కార్లో వెళ్తాము, కార్లో వెళ్తూ లాంగ్ జర్నీ వెళ్తాము, చాలా చెత్త క్రియేట్ చేస్తాము. అదో ఇదో ఏదో ఒకటి తింటాము, చాక్లెట్లో, బిస్కెట్లో, కూల్ డ్రింకో ఇంకా ఏదో తింటాము, తాగుతాము. అది చాలామంది ఏం చేస్తారంటే తిన్నా కొద్దీ ఒక చాక్లెట్ తినడము, అద్దం దించడము, బయట పడేయడం, బిస్కెట్ తినడం, అద్దం దించడం, బయట పడేయడం, అరటిపండు తినడం, అద్దం దించడం, బయట పడేయడం, ఇదే చాలామంది చేసేది. అట్లా చెయ్యకండి, ఎప్పుడైనా అట్లా చేయకండి. మన వల్ల మనం క్రియేట్ చేసిన చెత్తకి ఇంకొకరు బాధ్యులు అవ్వకూడదు. మన వల్ల ఇంకొకరు బాధపడకూడదు. మన వల్ల మన ప్రాంతం అపరిశుభ్రం కాకూడదు. మనం క్రియేట్ చేసి మన ద్వారా క్రియేట్ చేయబడిన చెత్తకి మనమే బాధ్యత తీసుకొని దాన్ని డస్ట్బిన్లో వేయడమా ఇంకేం చేయడమో చేయాలి. ఆ కార్లో వెళ్తున్నప్పుడు ఒక కవర్ పెట్టుకొని మనం చేసిన చెత్తని ఆ కవర్లో వేసుకొని ఆ కార్లో ఆగినప్పుడు ఒక డస్ట్బిన్లో వేస్తే అయిపోతుంది కదా. చెరువులు చూస్తే మురికి, చెరువుల్లో డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు, కవర్లు, నానా చెత్త, మురికి కాలువలు. మన ఊర్లో డ్రైనేజీ ఉంటుంది, డ్రైనేజీలో ఎందుకు వస్తుంది అంత చెత్త? ఎక్కడ పడితే అక్కడ డస్ట్బిన్లు ఉంటున్నాయి, కానీ డ్రైనేజీలో ఎందుకు అంత చెత్త వస్తుంది? వర్షాకాలం అయినప్పుడు డ్రైనేజీ ఎందుకు స్ట్రక్ అయిపోయి మొత్తం రోడ్ల మీద నీళ్ళన్నీ ఎందుకు ఉంటున్నాయి? మనం ఇలాంటి పనులు చేయడం వల్లే కదా, ఇలాంటి పనుల వల్లనే కదా డ్రైనేజీ అంతా స్ట్రక్ అయిపోయి హోల్స్ అన్నీ, మ్యాన్ హోల్స్ అన్నీ స్ట్రక్ అయిపోయి వర్షాకాలం రోడ్ల మీద నీళ్ళు నిలుస్తున్నాయి అంటే మనం చేసిన తప్పు వల్లనే. మనం ఒక చిన్న సంకల్పం, ఇదొక చిన్న సంకల్పం తీసుకొని మనం బయటికి వెళ్ళినప్పుడు మనం క్రియేట్ చేసిన, మన ద్వారా క్రియేట్ చేసిన చెత్తను బాధ్యత తీసుకొని కొంచెము కొద్దిగా శ్రమ కోర్చి కొంచెం దూరంలో డస్ట్బిన్ ఉంటే తీసుకెళ్ళి వేస్తే మరి ఎంత మన పరిసరాలు ఎంత పరిశుభ్రంగా ఉంటాయి, మన దేశం ఎంత పరిశుభ్రంగా ఉంటుంది. విదేశీయులు వచ్చి మన దేశానికి చూడ్డానికి విదేశీయులు వచ్చినప్పుడు మన దేశంలో ఎక్కడ పడితే అక్కడ చెత్త కనిపిస్తున్నప్పుడు వాళ్ళు నవ్వుకుంటున్నారు, వాళ్ళ వీడియోలలో చూపిస్తున్నారు, భారతదేశం ఎట్లుంది చూడండి ఒకసారి అని చెప్పి యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు వచ్చి మన దేశంలో వీడియోలు చూస్తూ నవ్వుకుంటూ వీడియోలు చూపిస్తున్నారు. అది చూస్తే చాలా బాధేస్తుంది. ఢిల్లీలో కూడా రీసెంట్గా ఒక వీడియో చూసిన నేను. ఢిల్లీలో స్లమ్ ఏరియాకి వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ డస్ట్బిన్లు ఉన్నా కూడా ఎక్కడ పడితే అక్కడ చెత్త ఉంది, ఎక్కడ పడితే అక్కడ ఉమ్ముతున్నారు. అదంతా చూసి యూరోపియన్ కంట్రీస్ వాళ్ళు వచ్చి ఇదిగో చూడండి భారతదేశం ఎట్లుంది అని చెప్పి చూపిస్తున్నారు. మనం భారతదేశాన్ని దేశభక్తి అంటే జెండాకు సెల్యూట్ చేయడము ఇవన్నీ కూడా దేశభక్తి. దీంతో పాటు మన దేశాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడం కూడా దేశభక్తి కిందకే వస్తుంది. ఇదే పెద్దది అసలు. మనం పని చేయాలి, మనం జెండాకు సెల్యూట్ చేస్తాం, ఇదంతా పెద్దగా చేయాల్సిందే, సెల్యూట్ చేసి జాతీయ గీతం పాడితే అయిపోతుంది. కానీ మన దేశాన్ని శుభ్రంగా ఉంచుకోవాలనే ఒక సంకల్పం తీసుకొని మన చేత క్రియేట్ చేయబడిన చెత్తని బాధ్యతతో డస్ట్బిన్లో వేయడమా, తక్కువ చెత్తను క్రియేట్ చేయడమా, ఇలాంటివన్నీ చేస్తే మనం మన దేశాన్ని, మన పిల్లలకి పరిశుభ్రమైన భారతదేశాన్ని అందించిన వాళ్ళం అవుతాము. నా మాటలతో మీరు ఏకీభవిస్తున్నారని అనుకుంటున్నాను. నేను చేస్తున్నాను, నా పిల్లలకు నేర్పిస్తున్నాను, నేను చేస్తున్నాను కాబట్టి అందరూ కూడా చేస్తే బాగుంటుందని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. Thank you.